Friends, welcome to my YouTube channel all in one Ramyasri blogs. ఏంటి ఎక్కడికి అని అనుకుంటున్నారా? నేను కాదు, ఇంకా మా పిల్లలు, మా హస్బెండ్, ఇంకా మా హస్బెండ్, మా పిల్లలు అండ్ మా తమ్ముడు, ఇంకా మా మరిది కొడుకు, వీళ్ళందరూ కూడా ఇంకా అయితే ఒక దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారు? ఇదైతే దీపావళి వీడియో. సారీ బాగా అంటే బాగా లేట్ అయిపోతున్నాయి వీడియోస్ అయితే. ఎందుకు అని అంటే నేనైతే అసలు ఎడిటింగ్ అయితే చేయలేకపోతున్నాను. అది కూడా నా మొబైల్ అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేదు, బాగా ఇది అయిపోయింది మొబైల్. వీడియోస్ తీయడానికి అండ్ ఎడిట్ చేయడానికి కూడా చాలా కష్టం అయిపోతుంది అసలు. ఇంకా సబ్స్క్రైబ్ పెరిగితే ఇంకా నేనైతే కొత్త మొబైల్ కొనుక్కుందాం అనుకుంటే ఇంకా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఎవరు కూడా. ప్లీజ్ నా ఛానల్కి అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏదో నాకు వచ్చిన దీనిలోనైతే నేనైతే కొన్ని వీడియోస్ అయితే ఎడిట్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది ఈ వీడియో అయితే. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఏయూ క్యాంపస్లోనైతే ఇక్కడ మద్దిలపాలెంలో ఏయూ క్యాంపస్లోనైతే ఇక్కడ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడైతే మందు సామాన్లు అండ్ బాంబులు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఇక్కడైతే పెడతారు. చాలా పెద్దదిగా ఉంటుంది వైజాగ్లో ఏయూ క్యాంపస్ అంటే. ఇంకా అక్కడికైతే నేను మా పిల్లలందరూ వెళ్ళారు అక్కడ బాంబులు కొనుక్కోవడానికి అయితే. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడైతే చాలా అంటే చాలా రష్గా అయితే ఉందట, అసలు ఖాళీ అంటే లేదట, అంత విపరీతంగా జనాలు అయితే ఉన్నారట. ఎవరి స్టాల్ లాగా లైన్గాన స్టాల్ 1 స్టాల్ 2 అలాగా ఎవరిది వాళ్ళు అయితే పెట్టుకుంటారు అక్కడ. చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా మా పిల్లలు అక్కడికి వెళ్ళే కొనుక్కుంటారు. చాలా పెద్దది ఏయూ క్యాంపస్ అంటే. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి అయితే వీడియోస్ తీస్తుంటేనే నాకు వద్దు వద్దు అని అయితే అంటున్నాడు ఆ అబ్బాయి అయితే. ఇంకా తీయనివ్వట్లేదు ఆ అబ్బాయి సరిగ్గా అయితే. ఇంకా మా పాప అయితే ఏమేమి కొనుక్కుందో రండి చూసేద్దాం. ఇంకా ఇగోండి బాంబులన్నీ సుంచిబుడ్లు ఇవన్నీ గొప్ప వెరైటీకి అయితే ఉన్నాయి. హండ్రెడ్స్ వాళ్ళ 1500 వాళ్ళ ఇదటి సుంచిబుడ్డు అంటే ఇవేటో లక్ష్మీ బాంబులు, ఇవేంటేంటో ఇంకేవేవో కొనుక్కుంది. ఇంకా ఈవినింగ్ అయితే నేనైతే ఇంకా పూజకి అయితే రెడీ అయిపోతున్నాను. నేనైతే ఈ శారీ కట్టుకొని అయితే ఇంకా రెడీ అయితే అవుతున్నాను. చూడండి నా శారీ ఇలా ఉంది. నేను ఇదైతే థ్రెడ్ వర్క్ తోటి అయితే ఎంబ్రాయిడింగ్ అయితే చేయించుకున్నాను నేనైతే. ఈ బ్లౌజ్ అయితే కొత్తదేం కాదు, ఇంట్లో ఉన్న శారీ ఇది. నేను నా దగ్గర ఉన్న జ్యువెలరీతో అయితే నేనైతే ఇలా సింపుల్గా అయితే నేనైతే ఇలా మేకప్ అయితే అయ్యాను. ఎంత మేకప్ అయిపోయిన తర్వాత బొట్టు లేకపోతే అస్సలు ఆడవాళ్ళకి, అది పెళ్ళైన అమ్మాయికి అయితే అస్సలు అలా సింధూరం పెట్టుకోకపోతే ఆ లుక్కే రాదు అసలు, నిజం కదా.
అవునా కాదా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. నాకైతే అస్సలు సింధూరం పెట్టుకోకపోతే నాకైతే అస్సలు అయితే నచ్చదు. నుదుట్లోనే పెట్టుకుంటాను అండ్ బొట్టు కింద కూడా ఎప్పుడూ పెట్టుకుంటాను. చూడండి నా వీడియోస్ ఎప్పుడైనా సరే కంపల్సరీ నేను పెట్టుకుంటాను. ఇంకా అది పెట్టుకున్న తర్వాత లుక్ మాత్రం నిజంగానే వేరే లెవెల్లో అయితే ఉంటుంది. ఇంకా తర్వాత అయితే మా పెద్ద పాపకైతే నేనైతే ఇంకా జట అయితే వేసాను. ఇంకా తర్వాత నేను దేవుడి దగ్గర అయితే ఇంకా దీపం అయితే పెట్టుకోవడానికి అయితే ఇంకా రెడీ అయ్యాను నేనైతే. ఇలాగా నేను ఎలా ఉన్నానో, నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మా దేవుడి రూమ్ని అయితే నేనైతే ఇలా సింపుల్గా అయితే సర్దుకున్నాను. సర్దుకున్న తర్వాత ఇంకా నేను దీపం పెట్టడానికి అయితే రెడీ అవుతున్నాను. హాయ్ అండి అని చెప్తున్నాను నేనైతే. ఇక నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇంక ఇలా రెడీ అయ్యానని చెప్తున్నాను. ఎందుకంటే వాయిస్లోనైతే ఎక్కువ మా హస్బెండ్ అయితే ఆ రోజు అయితే టీవీ ఆన్ చేస్తారు. నేను వాయిస్ ఇచ్చినా సరే అది నార్మల్గా అంటే టీవీలో సౌండ్ వస్తుందని ఇంకా వాయిస్ వాల్యూమ్ తగ్గించి నా తర్వాత నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకున్నాను. ఇంకా మా పాప అయితే నేను దేవుణ్ణి పెట్టుకున్నలోనే మా పాప అయితే ఏమేమి కొనుక్కుందో అవన్నీ చూపిస్తానని అంటుంది. నేనైతే ఇంకా దేవుణ్ణి అయితే ఇంకా మొత్తం అంతా కూడా ఇంకా దేవుడి బలని అయితే ఇలా సర్దుకొని దీపం అయితే నేను పెట్టేసుకున్నాను. ప్రసాదం కింద అయితే నేనైతే సేమియా అయితే నైవేద్యం కింద సేమియా అయితే నేను చేసుకున్నాను. ఇంకా నైట్ ఆ రోజు అయితే ఎప్పుడు కూడా దివాళీ కొట్టిన తర్వాత మాత్రం మనం అయితే టిఫినే చేస్తాం కాబట్టి ఇంకా ఆ రోజు అయితే నేను కూడా టిఫినే చపాతీ ఏదో చేశాను. ఇంకా నేను సంథింగ్ ఇంకా నేనైతే దేవుని వలనైతే ఇంకా మేమైతే శుభ్రమైతే చేసుకున్న దీపం గట్రా అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్లోనైతే మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే హారతి అయితే ఇచ్చేసుకున్నాను దేవుడికి అయితే. ఇకోండి నేనైతే దేవుడి పని ఇలా సర్దుకొని నేనైతే ఇంకా దీపం అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మా దేవుడి రూమ్ ఎలా ఉంది, నేను పెట్టుకునే విధానం ఎలా ఉంది అన్నీ కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా హారతి కూడా నేను మా పిల్లలు అందరికీ ఇచ్చేసాను. తర్వాత నేనైతే ఇంకా ఆడవాళ్ళకి ఇంకా పని ఉంటూనే ఉంటుంది కదా, ఎప్పుడు రెస్ట్ అనేది ఇంకా ఉండదు. ఏదో ఒక పని ఎప్పుడో ఒకసారి ఉంటూనే ఉంటుంది. సారీ చెప్పడం మర్చిపోయాను. అందరికీ హ్యాపీ దివాలి. సారీ మర్చిపోయాను అస్సలు కూడా. ఇంకా మేమైతే ఇంకా ఇవన్నీ అయితే ఇంకా నూనె అయితే వేసి ఇలా ప్రమిదలు అయితే కొత్త ప్రమిదలు అయితే నేనైతే 2 డజన్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ప్రమిదలు అన్నీ కూడా నేను ఆయిల్ గట్ట వేసి దీపం గట్ట పెడితే మా హస్బెండ్ అయితే దివ్వెలు కొడతాం కదా, అదే దివ్వెలు కొడతాం కదా, వాటికైతే మా హస్బెండ్ అయితే దూది అయితే పెడుతున్నారు. ఇంకా మా హస్బెండ్ పెళ్ళి అయిన తర్వాత మేమైతే ఇంక మరి మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు. మేము పెళ్ళి అయిన తర్వాత అయితే మాత్రం మేమైతే అవి కొట్టం దివ్వులు. ఇంకా నేను మా మా పెద్ద పాప, మా చిన్న పాప, మా హస్బెండ్ని. ఇంకా మా చిన్న పాపకైతే కొద్దిగా హెల్త్ బాగాలేదని తనకైతే కొట్టనివ్వలేదు. అంటే చిన్న చిన్న పొక్కుల్లాగా అయితే వచ్చింది, కానీ అది ఏంటనేది ఎవరూ చెప్పలేదు. ఒక్కొక్కరు ఏమి ర్యాషెస్, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. ఇంకా అందుకనే తను కొట్టలేదు. ఇంకా మా హస్బెండ్ మా పెద్ద పాప అయితే కొట్టింది. ఇంకా నేనైతే ఇంకా బయటకు వచ్చి ఇలాగైతే దీపం అయితే నేను మా హస్బెండ్ కలిసి దీపాలు అయితే పెట్టుకున్నాము. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
ఇంకా మేమందరం కూడా మేమైతే ఇంకా బయట ముగ్గు గట్ట వేసాను. ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ ఇలా పెట్టి, ఇంకా నేనైతే ఎక్కువ పసుపు కుంకుమ అయితే వేయను, ఈరోజు పండగని అలా వేసాను తప్పించి. ఇంకా ఇదిగోండి మా ముగ్గు అయితే ఇలా ఉంది. ఇంకా మా బయట మొత్తం కూడా దీపాలతో అయితే నేనైతే సర్దేశాను చూడండి ఒకసారి. ఇంకా ఇవన్నీ కూడా మా హస్బెండ్ కూడా నాకు చాలా హెల్ప్ అయితే చేస్తారు. కొన్ని ఒక్కొక్కసారి అయితే హెల్ప్ చేస్తారు ఎక్కువ పని ఉన్నప్పుడు కూడా. ఇంకా మేమే లేట్ అయిపోయాం. ప్రతి ఒక్కరు కూడా ఇంకా బాంబులు అన్నీ పేల్చుకుంటున్నారు చూడండి ఒకసారి. చాలా ఎక్కువగానే బాంబులు అన్నీ కూడా పేల్చుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ మా పెద్ద పాప కూడాను ఇంకా దానికైతే దివ్వెలకైతే మాత్రం ఇంకా దీపాలు వెలిగించి ఇలా అయితే వాళ్ళైతే దివ్వెలు అయితే వెలిగించారు ఇద్దరు కూడాను. ఇంకా మా చిన్న పాప వెలిగించకూడదు కదా, అలా వాళ్ళ నాన్నదైతే ఒకసారి అలా పట్టుకుంది అంతేని. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత దివ్వి దివి దీపావళి మళ్ళీ వచ్చి నాగుల చవితి అని కొట్టుతాము. ఇంకా అందరికీ తెలిసిందే మరి, అంటే మేము ఇలా చేసుకుంటాం, ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి కాబట్టి అది ఎవరమూ చెప్పలేము. ఇంకా మా పెద్ద పాప దీపం గట్రా వెలిగించింది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మా ముగ్గు మీద అయితే మా ఇంటి ఎదురుగా మా హస్బెండ్ అయితే ఇంకా సుంచిబుడ్డ అయితే వెలిగించారు చూడండి. చాలా అంటే చాలా ఎనర్జీగా అనిపించింది. ఇంకా మా చిన్న పాపకైతే కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు, ఇంకా రెడీ కూడా అవ్వలేదు, అది ఇప్పుడే లెగిచింది కూడానా. ఇంకా తను రెడీ అవ్వడానికి కూడా ఇష్టపడలేదు అసలు. ఇంకా తను ఇంకా రెడీ అవ్వను అనేసింది. ఇంకా మా హాల్లోనే అవ్వదు కాబట్టి ఇంకా కిందన కూడా చేస్తారు మా కింద వాళ్ళు కూడా ఇవన్నీ కూడా. తర్వాత ఒక ఏంటిది
భూచక్రం.
భూచక్రం కూడా ఇంకా కిందనైతే ఒకటి వెలిగించాము. వెలిగించిన తర్వాత మొత్తం గీతల్లో అయిపోయింది. ఇదట షార్ట్ అంట, నాకు తెలియలేదు పైకి వీడియో తీయాలని. ఇంకా మేమైతే మేడ మీదకి వచ్చి బాంబులన్నీ కొన్ని పేల్చుకున్నాము. ఇంకా ఇదేమి చిటుపు చిటుపు ఆడుతుంది, అవి ఏంటోని చాలా బాగున్నాయి.
చిగురుబుడ్లు చిగురుబుడ్లు.
ఇంకా పైకి వచ్చిన తర్వాత మేమైతే ఇలాగా చూడండి ఎంతమంది అయితే ఓ పొల్యూషన్ ఎంత అంత అయితే అవ్వదు దీపావళికి మాత్రం. నిజంగాన చాలామంది చాలా ఎక్కువ ఈ బాంబులు అయితే పేలుస్తున్నారు, చాలా ఎక్కువ బాంబులు అయితే పేలుస్తున్నారు. ఇంకా పొల్యూషన్ అయితే ఎంత అంత అవ్వదు. ఇంకా మేమైతే మేడ మీదకి అయితే వచ్చాము కాబట్టి ఇక్కడ మా మేడ మీద అయితే మేమైతే కొన్ని బాంబులు అయితే ఇలా అయితే మేము వెలిగించుకుంటున్నాం. ఎందుకంటే కిందన అవ్వదు, చాలా అంటే చాలా చెవులు అయితే పగిలిపోతున్నాయి బాంబులు. షార్ట్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఒక్కొక్క కలర్స్ తోటి అయితే భలేగా ఉన్నాయి నిజంగానే బాంబులు అయితే. ఇంకా మా హస్బెండ్ నేను కూడా ఒక సుంచిబుడ్డ అయితే వెలిగించాను చూడండి. నాకైతే సుంచిబుడ్డ బాంబులు గట్రా నేనైతే వెలిగించను ఎక్కువగాన. ఇంకా నేను సుంచిబుడ్డి ఇవన్నీ కూడా వెలిగించాను కొన్ని. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా మేము మా మేడ మీద అయితే ఇంకా చేసుకున్నాం ఇలాగా. తర్వాత కొద్దిసేపు తర్వాత అప్పుడే మేము కిందకైతే వెళ్ళాము. ఇంకా మా పెద్ద పాప కూడా కొన్ని బాంబులు అయితే భూచక్రాలు ఇవన్నీ కూడా వెలిగించింది చూడండి. భూచక్రం భలే తిరుగుతుంది కదా.
ఇంకా తర్వాత మేడ మీద అయితే మేమైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. తర్వాత మేమైతే ఇంకా మా తోటికోడళ్ళ వాళ్ళు కిందన ఉంటున్నారు కాబట్టి ఇంకా ఎంతకని పైన ఒక్కళ్ళమే పేల్చుకుంటాం. మేమైతే ఇంకా కిందకైతే వెళ్ళాం. కిందన మా రమణ అక్క వాళ్ళు అయితే ఉన్నారు. ఆ అక్క వాళ్ళ దేవుడి రూమ్ని అయితే ఇలా చూస్తుంది, పెట్టాను దీపం చాలా బాగా పెట్టింది అక్క అయితే. ఇంకా నేను వచ్చినప్పుడు కిందకు వచ్చినప్పుడు మా హస్బెండ్ మా పిల్లలు అయితే బాంబులు అయితే తెగ పేల్చుకుంటున్నారు రోడ్డు మీద చూడండి ఒకసారి. ఇంకా అంతా కూడానా ఇంకా నేను ఇంకా మా తోటికోడళ్ళ ఇంటికైతే నేనైతే ఇంకా వెళ్ళాను. కిందనే మా తోటికోడలు అయితే ఉంటుంది. ఇంకా మా పిల్లలందరూ కూడా బయట బాంబులు గట్ట పేల్చుకుంటున్నారు. ఇది రోడ్డు మీద. ఇంకా మా ఇంటి ఎదురుగా చిన్న రోడ్డేని, పెద్దదే ఉండేదిగా మా తోటికోడలు. ఇంకా మా బాబు అయితేనే ఆడికైతేనేమి చెయ్యట కాలిపోయిందట, చిన్న బాంబు ఏదో పేల్చాడట, చెయ్యి కాలిపోయిందని చెప్తున్నాడు. ఇంకా మా తోటికోడళ్ళ దేవుడి రూమ్ కూడా చూడండి, అదైతే దీపం గట్ట పెట్టుకొని ప్రసాదం కూడా అది కూడా సేమియా అయితే చేసుకుంది సేమియా. ఇంకా దేవుడి రూమ్ చూడండి చాలా నీట్గా అయితే సర్దుకుంది. పక్కనే ఉన్నది మా అత్తగారి ఫోటో. ఇంకా మా ఇంట్లోనే ఉంది, వాళ్ళ ఇంట్లోనే కూడా ఉంది ఫోటో అయితే. ఇంకా మా చిన్న పాప కూడా ఇంత ధైర్యంతో అయితే బాంబులు బెలూన్ ఒంట్లో బాగోపోయినా ఇంకా వద్దే అని అంటున్నా సరే ఇంకా వినకుండానైతే మాత్రం బాంబులు అయితే తెగ పేల్చింది. బాంబులు, సుంచి బుడ్లు అండ్ భూచక్రాలు ఇవన్నీ కూడానా. నేనైతే ఇంకా నాకైతే చూడడం వరకే, నాకైతే చాలా భయం బాంబులు గట్టన. నేనైతే ఎప్పుడు పేల్చను బాంబులు గట్టన. ఇంకా నేను చూడడం వరకేనే. మామూలుగా అయితే సుంచి బుడ్లు ఇవేంటవి భూచక్రాలు ఇలాంటివేని నేను ఇంక ఎక్కువగానేమి పేల్చను. ఇంకా నాకు భయం పెద్ద పెద్ద బాంబులు అంటేనే, ఇంకా అందుకని నేను పేల్చను. ఇంక ఇవి ఏటో చిన్న చిన్న షార్ట్స్, ఇంకా ఏవేవో చిన్న చిన్నవి. మా మరిది వాళ్ళ కొడుకైతే మరీనా ఓ ఎన్ని అంటే అన్ని పేలుస్తున్నాడు. ఇంకా ఒక్కరోజుకైనా ఇంకా మా ఎదురింటి వాళ్ళు వాళ్ళందరూ కూడా చూడండి. ఇంకా వీధంతా కూడా చాలా అంటే చాలా హడావిడిగా అయితే దీపావళి అయితే చాలా బాగా అంటే చాలా బాగా అయింది. ఇంకా మా వీధి చాలా తక్కువ, ఎందుకంటే మ్యాక్సిమం మేమైతే ఇంకా 4 మెంబర్స్ 5 మెంబర్స్ ఇల్లులే ఉన్నాం తెలుగు వాళ్ళమి. అందరూ కూడా మా వీధిలో ముస్లిమ్సే ఉంటారు. ఇంకా వాళ్ళైతే మన పండగలు అయితే ఏం చేసుకోరు కాబట్టి ఇంకా మా 4 ఇల్లులేని ఏదో అలా అలా సరదాగా మాలో మేమే ఎంజాయ్ అయితే చేసుకున్నాం మేమైతే. ఇంకా కిందన మా 4 ఇల్లు మాత్రమే ఇలా బాంబులు గట్ట పేల్చుకొని ఇలా ఎంజాయ్ అయితే ఫుల్గా చేసాము. ఇంకా మేమందరం కూడా ఇంకా బయట నించొని కొద్దిసేపు అయితే అలా సరదాగా మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత ఇంకా కొన్ని బాంబులు గట్టా అవన్నీ ఉన్నాయి కదా, తర్వాత ఇంకా ఇక్కడైతే పేల్చుకున్నాం. తర్వాత నాకు కూడా మళ్ళీ పేల్చాలనిపించింది. ఇంకా నేనైతే ఇంకా అక్కడైతే చుంచిబుడ్డ అయితే ఒకటైతే వెలిగించాను బయట అయితే. ఇక్కడ ఇంకా అంటే నేను దేనికంటే వీడియో తీసుకోవడానికని నేను అలా అయితే వెలిగించాను. ఇంకా మా ఇంటి ఎదురుగా అబ్బాయి అయితే చూడండి ఎలా చూస్తున్నాడు బిట్టు అని మా ఇంటి ఎదురుగా ఉంటాడు. ఆ బాబు అయితే చూస్తున్నాడు నేను పేలుస్తున్నామని. ఇంకా వాడికైతే ఇస్తానంటే వాడికి భయం అంటూ వద్దు అని అనేసాడు. తర్వాత మా చిన్ను ఇవన్నీ బాంబు చెప్పాను కదా, తనకు అసలు హెల్త్ బాగోపోయినా సరే భూచక్రాలు ఇవన్నీ అయితే వెలిగించింది. ఇంకా నేను మా తోటికోడలు అయితే కాకర పువ్వొత్తులు అయితే ఉంటాయి కదా, అవి మేమిద్దరం కూడా ఇవైతే ఇలా వెలిగించాము మేము. ఇంకా కాకర పువ్వొత్తులు ఇంకా ఏంటంటే ఉన్నాయి అవన్నీ కూడా కొన్ని మేమైతే ఇంకా ఇలా వెలిగించి మేమైతే ఇలా సరదాగా ఫుల్గా ఫ్యామిలీతోనైతే మేమైతే ఎంజాయ్ చేస్తాం. మరి మీరు ఎలా చేశారో, ఏమేమి కొనుక్కున్నారో, అంటే మీకు నోములు గట్రా ఉన్నాయి కాబట్టి చాలామందికి ఇంకా పూజల్లో అందరూ లీనమైపోయి ఉంటారు. ఇంకా మాకైతే పూజలు గట్రా ఏం లేవు, నార్మల్గా దీపాలు పెట్టుకోవడం మాత్రమే. మాదైతే శ్రావణ శుక్రవారం నోము. ఈ దీపావళికి అయితే ఓన్లీ మామూలుగా నార్మల్గా దీపాలు గట్రా పెట్టుకోవడం మాత్రమే. ఇంకా మా చిన్న పాప కూడా దానికైతే ఊరంత భయం. ఇంకా మేము మొన్న ఆ రోజే ముందు రోజు సంతకి వెళ్ళాము. నేనైతే అలా లైట్స్ కొన్నాను. మా తోటికోడలు అయితే ఆ ఫ్లవర్ లైట్స్ అయితే కొనుక్కుంది. ఇంకా మా తమ్ముడు ఇంకా బాంబులు పేల్చమంటే లేదక్క పేలుస్తానని అంటున్నాడు. ఇంకా పేల్చాలి, ఇంకా బోల్డ్ ఉన్నాయి బాంబులు అని అంటున్నాడు. కానీ మా కొడుకు అయితే అసలు ఇవ్వట్లేదు మా తమ్ముడికి అయితే. మా చిన్న పాప ఇగోండి. ఇంకా వీళ్ళందరూ కూడా ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే మాత్రం. ఇంకా తర్వాత మేమైతే కొన్ని పిక్స్ కూడా మేము తీసుకున్నాం. ఇంకా మా పెద్ద పాప ఇగోండి, మా తమ్ముడు వీళ్ళందరూ కూడా బోల్డు కాల్చారు. ఇంకా తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా పైకి అయితే వచ్చాం. మా హస్బెండ్కి అయితే ఆకలేస్తుందని అంటే నేనైతే ఇంకా నైవేద్యం కింద అయితే సేమియా అయితే చేశాను కాబట్టి ఇంకా మా హస్బెండ్కి అయితే సేమియా ఇచ్చాను. నేను మా పెద్ద పాప కూడా కొద్దిగా సేమియా అయితే తిన్నాము, చాలా బాగుంది. ఇంకా తర్వాత మేమైతే మేడ మీదకి వెళ్ళి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఇలా రెడీ అవ్వడం అంటే కష్టం కాబట్టి ఇంకా రెడీ అయినప్పుడు మాత్రమే నేను కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటాను. ఇంకా నా సారీ, నేను మేకప్ ఎలా ఉందనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మేడ మీదకి వచ్చి కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాం మేమైతే. ఇంకా రీల్స్ తీసుకున్న తర్వాత నేను మా పెద్ద పాప ఇలా మేడ మీద అయితే తర్వాత ఇంకా అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మా మేకప్ అన్నీ తీసిన తర్వాత ఇగో ఇలా ఉన్నాం మేము మేకప్ తీసిన తర్వాత. ఇంకా మేమైతే ఇంకా భోజనం చేసినప్పటికైతే చూడండి ఇంకా 11 ఎంత అవుతుందో, 10, 11 అవుతుంది. మేమైతే ఇంకా డిన్నర్ చేసినప్పటికి ఇంకా మా మేకప్లు తీసిన తర్వాత ఇంకా మా తెలుసు కదా అందరికీ ఇష్టమే, ఆడవాళ్ళందరికీ ఇష్టమయ్యే డ్రెస్సు నైటీ. ఇంకా నైటీ తీసుకొని ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.